ఓం శాంతి. 13-1-1983. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్వదర్శన చక్రధారియే చక్రవర్తి రాజ్య భాగ్యానికి అధికారి. అందరూ స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావిస్తున్నారా? స్వదర్శన చక్రధారులే భవిష్యత్తులో చక్రవర్తి రాజ్య భాగ్యానికి అధికారులుగా అవుతారు. స్వదర్శన చక్రధారులు అనగా మొత్తం చక్రం లోపల తమ అన్ని ప్రకారాల భిన్న భిన్న పాత్రలను తెలుసుకున్నారు ఆది నుండి అంతిమం వరకు. మేమందరూ ఈ చక్రం లోపల హీరో పాత్రను అభినయించే విశేషాత్మలము అని అందరూ తెలుసుకున్నారు. ఈ అంతిమ జన్మలో వజ్రతుల్య జీవితాన్ని తయారు చేసుకోవడం ద్వారా మొత్తము కల్పంలో హీరో పాత్రను అభినయించే వారిగా అయిపోతారు. ఆది నుండి అంతిమం వరకు ఏ ఏ జన్మలు తీసుకున్నారు అన్నదంతా స్మృతిలో ఉందా? ఎందుకంటే ఈ సమయంలో నాలెడ్జ్ఫుల్గా అవుతారు. ఈ సమయంలోని మీ అన్ని జన్మలను తెలుసుకోగలరు. కావున 5000 సంవత్సరాల ఈ జన్మపత్రిని తెలుసుకున్నారు. జన్మపత్రిని తయారు చేసేవారు ఎవరైనా ఎవరికైనా 2, 4, 6 జన్మల వరకు వినిపిస్తారు. కానీ మీ అందరికీ బాప్దాదా అన్ని జన్మల జన్మపత్రిని 84 జన్మల జన్మపత్రిని తెలియజేశారు. కావున మీరందరూ మాస్టర్ జ్ఞాన స్వరూపులుగా అయిపోయారు కదా. మొత్తం లెక్కనంతటిని చిత్రాలలో కూడా చూపించేశారు. కావున తప్పకుండా మీకు తెలుసు కావునని చిత్రాలలో చూపించారు. మీ జన్మపత్రి యొక్క చిత్రాన్ని చూసారా? ఆ చిత్రాన్ని చూసి అది మా జన్మపత్రి యొక్క చిత్రమే అని భావిస్తున్నారా? లేక జ్ఞానమును వినిపించే చిత్రము అని భావిస్తున్నారా? విశేషాత్మలైన మేము సృష్టి ఆది నుండి అంతిమం వరకు ఉన్న పాత్రను అభినయిస్తాము అన్న నశ అయితే ఉంది కదా. బ్రహ్మ బాబాతో పాటు సృష్టి ఆదిపిత మరియు ఆది మాత జగదంబతో పాటు మొత్తము కల్పంలో భిన్న భిన్న పాత్రలను పోషిస్తూ వచ్చారు. బ్రహ్మ బాబాతో పాటు మొత్తము కల్పపు ప్రీతి యొక్క విధానమును నిర్వర్తించే వారే కదా. నిర్వాణంలోకి వెళ్ళే కోరిక కలవారైతే కాదు కదా. ఎవరైతే ఆదిని చూడలేదో వారు ఏం చూసినట్లు? మీరందరూ సృష్టి ఆది యొక్క స్వర్ణిమ దృశ్యాన్ని ఎన్నిసార్లు కల్ప కల్పము చూశారు.
ఆ సమయం, ఆ రాజ్యం, ఆ మీ స్వరూపం, ఆ సర్వసంపన్న జీవితం మంచిగా గుర్తున్నాయా లేక గుర్తు చేయించాల్సిన అవసరం ఉందా? మీ ఆది జన్మ అనగా మొదటి జన్మను మరియు ఇప్పుటి అంటే ఇప్పుడుండే ఈ చివరి జన్మను రెండింటి మహత్వాన్ని, బ్రాహ్మణ జన్మను మంచిగా తెలుసుకున్నారు కదా. ఈ రెండింటి మహిమ అపారమైనది. ఏ విధంగా ఆదిదేవుడైన బ్రహ్మ మరియు ఆది ఆత్మ అయిన శ్రీకృష్ణుడు ఇరువురి మధ్య తేడాను చూపిస్తారో మరియు ఇరువురిని ఏ విధంగా తోడు తోడుగా చూపిస్తారో అలాగే మీరందరూ కూడా మీ బ్రాహ్మణ స్వరూపమును మరియు దేవతా స్వరూపమును రెండింటినీ మీ ముందు ఉంచుకుంటూ ఆది నుండి అంతిమం వరకు మేము ఎంత శ్రేష్టాత్మలుగా ఉన్నామని పరిశీలించుకోండి. 5 స్వరూపాలను గురించి బాబా తెలియజేస్తూ ఉన్నారు. మాటి మాటికి మీరే ఆ విధంగా ఉన్నారు అనేది మనస్సులో ఆ చక్రాన్ని తిప్పుతూ ఉండండి అని. అప్పుడు ఇక ఎంత నష, ఎంత సంతోషం ఉంటుంది. తయారు చేసేవారు మరియు తయారయ్యేవారు ఇరువురి విశేషత ఉంది. బాప్దాదా పిల్లలందరి యొక్క ఈ రెండు స్వరూపాలను చూసి హర్షితులవుతారు. నెంబర్ వారీగా ఉన్నా కానీ అందరూ దేవాత్మలుగా అయితే అవుతారు కదా. దేవతలను పూజ్యులుగా, శ్రేష్ఠులుగా, ఉన్నతోన్నతులుగా అందరూ అంగీకరిస్తారు. చివరి నెంబర్లోని దేవాత్మ అయినా కానీ పూజ్యాత్మల లిస్టులో ఉంటారు. అర్ధకల్పం రాజ్య భాగ్యాన్ని పొందారు మరియు అర్ధకల్పం మాననీయులుగా మరియు పూజ్యనీయులుగా మరియు శ్రేష్ఠ ఆత్మలుగా అయ్యారు. మీ చిత్రాల పూజను, మాన్యతను చైతన్య రూపంలో, బ్రాహ్మణ రూపంలో, దేవరూపపు స్మృతి చిహ్నాలను ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నారు. కావున దీనికన్నా శ్రేష్టంగా ఇంకేమైనా ఉండగలదా? సదా ఈ స్మృతి స్వరూపంలో స్థితులై ఉండండి. ఆ తర్వాత పదే పదే క్రింది స్థితి నుండి పై స్థితిలోకి వెళ్ళే శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. అందరూ ఎక్కడి నుండి వచ్చిన ఈ సమయంలో మధుబన్ నివాసులే. కావున మధుబన్ నివాసులందరూ సహజంగా స్మృతి స్వరూపులుగా అయిపోయారు కదా. మధుబన్ నివాసులుగా అవ్వడం కూడా భాగ్యవంతుల చిహ్నం. ఎందుకంటే మధువన ద్వారంలోనికి రావడం మరియు వరదానమును సదాకాలికంగా పొందడం, స్థానానికి కూడా మహత్వం ఉంది. మధుబన్ నివాసులు వరదాని స్వరూపంలో స్థితులై ఉన్నారు కదా. సంపన్న స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారు. సంపన్న స్వరూపంలో సదా సంతోషంలో నాట్యం చేస్తారు మరియు బాబా గుణాలను గానం చేస్తారు.
మీరు ఎటువంటి సంతోషంలో నాట్యం చేస్తూ ఉండాలి అంటే మిమ్మల్ని చూసి ఇతరుల మనస్సు కూడా స్వతహాగానే సంతోషంలో నాట్యం చేస్తూ ఉండాలి. ఏ విధంగా స్థూలమైన నాట్యాన్ని చూసి ఇతరులలో కూడా నాట్యం చేసే ఉత్సాహం ఉత్పన్నం అవుతుందో అలా సదా నాట్యం చేయండి మరియు గానం చేస్తూ ఉండండి. అచ్చా, డబల్ విదేశీయులైన పిల్లలకు ఈ అవకాశం కూడా విశేషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా కాలం తర్వాత కలిశారు. ఎప్పుడైతే డబల్ విదేశీయుల సంఖ్య కూడా ఎక్కువగా అవుతుందో అప్పుడు ఇక ఏం చేస్తారు? ఏ విధంగా భారత్వాసులైన పిల్లలు డబల్ విదేశీయులకు అవకాశం ఇచ్చారు, అలా మీరు కూడా ఇతరులకు అవకాశాన్ని ఇస్తారు కదా. ఇతరుల సంతోషంలో తమ సంతోషాన్ని అనుభవం చేసుకోవటమే మహాదానులుగా అవ్వటం. ఓం శాంతి.